హాయ్ అండి, ఈరోజు మనము క్యారమెల్ పాప్కార్న్ తయారు చేసుకుందాం. చూడండి, చక్కగా మెజర్మెంట్తో తీసుకుంటే ఇలా వస్తుంది మన పాప్కార్న్. ఇంట్లోనే మనం బయట దొరికే పాప్కార్న్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. క్యారమెల్ పాప్కార్న్లో మనము షుగర్ యాడ్ చేస్తాం కాబట్టి ఇష్టంగా తింటారండి పిల్లలు. ఒకసారి ఇలా ట్రై చేయండి. క్యారమెల్ పాప్కార్న్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. 125 ml measuring cup అండి ఇది. ఈ కప్తో 1 కప్ తీసుకున్నాను. ముందు మనం పాప్కార్న్ ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఈ గింజలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ గింజలు కొంచెం ఉప్పినట్లుగా వేయద్దండి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక క్యాప్ పెట్టేసుకోవాలండి. మన పాప్కార్న్ రెడీ అవుతుందండి, సౌండ్ వస్తుంది. ఈ పాప్కార్న్ని ఒక బౌల్ వేసుకుందాం. ఏ కప్తో అయితే మనం పాప్కార్న్ గింజలు తీసుకున్నామో అదే కప్తో 3 కప్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ వేసుకొని అలా 2 నిమిషాలు ఉంచేసేయండి. వాటర్ అస్సలు వేయొద్దు.
ఇలా కలుపుతూ షుగర్ అంతా కలిసేలాగా కరిగిపోయేలాగా తిప్పుకుంటూ ఉండాలి. చిటికెడు సాల్ట్, ఈ కలర్ రావాలంటే సిరప్, షుగర్ సిరప్, చిటికెడు వంట సోడా, బాగా కలుపుకోవాలండి. పాప్కార్న్ వేసేసుకుందాం. ఇలా షుగర్ సిరప్ పాప్కార్న్స్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపోయిందండి షుగర్ సిరప్.
ఇవి కొంచెంసేపు ఆరనిచ్చుకుందాం. ఆరనిచ్చుకున్నాక సర్వింగ్ బౌల్ తీసుకుందాం. క్యారమెల్ పాప్కార్న్ రెడీ అయింది. చక్కగా ఇది స్టోర్ చేసుకోవచ్చండి. Thank you for watching.